Running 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 running. So గత 4-5 రోజుల నుంచి ఎప్పుడైతే తుఫాన్ ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుంచి mahabubabad, ఖమ్మం జిల్లాలు, వరంగల్ దగ్గరలో ఉన్న ప్రతి ఒక్క రైతు, అన్న కమలన్న గుర్తుపట్టావా, నేను లాస్ట్ ఇయర్ నీ దగ్గర మందులు తీసుకున్నా అన్న, నువ్వు చెప్పినవి ఫాలో అయ్యన్నా అని చెప్పి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటో చెప్పనా, ఇప్పటి వరకు కూడా ఏది కొట్టినా నడిచింది, కానీ ఈ ఎర్రనల్లి అనేది ఏది కొట్టినా ఇగుర్లు మాడిపోతున్నాయి. సో దానివల్ల ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నాకు ఫోన్ చేస్తా అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క రైతుని జాగ్రత్తగా ఆదుకోవాల్సిన పరిస్థితి, బాధ్యత నాకు ఖచ్చితంగా ఉంటుంది. సో నాకు ఫోన్ చేసినందుకు హ్యాపీగా ఉన్నా, ఈ టైంలో ఇప్పటి వరకు కూడా తోటలు బాగున్నాయి, కానీ ఈ టైంలో తగలడం అనేది చాలా బాధాకర అంశం. అస్సలు కంట్రోల్ అవ్వట్లా, బ్లాక్ త్రిప్స్, రెడ్ మైట్ అనేది అస్సలు కంట్రోల్ అవ్వట్లా. సో కొంచెం బాధ అయితే ఉంది. సో మీరు ఫోన్ చేసినప్పటికీ కూడా మనం ఎంత కష్టపడ్డా కానీ సరైన ధరలు లేక, లేదంటే సరైన టైంలో ఈ టైంలో ఇలా రావడం, బాగా వరకు తోటలు బాగున్నాయి, సో ఇబ్బంది లేదు, మంచిగా 25 క్వింటాలు తీస్తాం అనుకున్న టైంలో 10 క్వింటాల వరకే తీసి ఆగిపోతామా అనే భయం, టెన్షన్ అయితే కనుక నాలో అయితే కొనసాగడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా చూద్దాం ఏం జరుగుతుందని. సో దాంతోపాటు ఇప్పటి వరకు కూడా ఎవ్వరు ఏ కంటెంట్ ఇవ్వలేనంతగా ఎక్కడైతే ఇగుర్లు కాలిపోతున్నాయో అలాంటి ఇగుర్లకి నేను ఒక మంచి కాంబినేషన్ అయితే మీకోసం తీసుకురావడం జరిగింది. సో మీరు ఈరోజు ఎవరైతే బాగా కాలిపోతున్నాయి, ఇగుర్లు మాడిపోతున్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా 2 స్ప్రేలు చెప్తా. 2 స్ప్రేల్లో 100% కంట్రోల్ అవుతుంది, అది నన్ను నమ్మండి. ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ కూడా ఫీడ్బ్యాక్తో సహా మళ్ళీ రివ్యూ అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో ఈ 2 స్ప్రేలు కనుక మీకు చేస్తే ఎవరైతే మొత్తం ఇగుర్లు కాలిపోతున్నాయో, తోట అర్థం కావట్లేదు ఏది స్ప్రే చేసినా అనుకుంటున్నారో, ఖచ్చితంగా ఈ 2 స్ప్రేయింగ్లు మాత్రమే మీకు సమాధానం చెప్తుంది, 100% నమ్మండి. సో చాలా మంచి కంటెంట్తో ఈ వీడియో అయితే కొనసాగించడం జరుగుతుంది. ఇప్పటి వరకు సో ఎవరు చెప్పలేని కంటెంట్ని కూడా ఈ వీడియోలో కాంబినేషన్ని మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి ఎవరైతే ఎర్రనల్లి ఎక్కువగా ఉందో ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది అబాసిన్. సో ఈ అబాసిన్ అనేది 150 ml ఒక ఎకరానికి తీసుకోండి. 150 ml ఒక ఎకరానికి, ఇది 150-140 లీటర్ల వరకు కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో అంతకు మించి కొడితే ఇంకా కూడా డోసేజ్ పెంచాల్సిన అవసరం ప్రతి ఒక్క రైతుకి ఉంటుంది. కాబట్టి ఈ అబాసిన్ అనేది 150 ml ఇది దొరికిద్ది. సో దీని గురించి చెప్పక్కర్లా, ఇది ఎర్రనల్లికి కింద ముడతకి మాత్రమే పనిచేస్తుంది. కానీ ఇప్పుడున్న సమస్య కూడా కింద ముడత కాకపోయినా కానీ ఇప్పుడు వీటికి మాత్రమే కంట్రోల్ అవుతుంది. ఆల్రెడీ ఫీడ్బ్యాక్ తీసుకున్న చాలా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ అబాసిన్ అనేది 150 ml ఒక ఎకరానికి. దాంట్లో మనకి గరుడా కంపెనీ వాళ్ళది జోల్ట్ అని వచ్చింది. సో కొత్తగా జోల్ట్ అనేది వచ్చింది. సో ఈ జోల్ట్ అనేది దీంట్లో ఏముందంటే బైఫెంత్రాన్ అంటే తెల్లదోమకి సంబంధించింది 4% మాత్రమే ఉంది. అంటే కానీ మనకి తెల్లదోమని తక్కువగా ఉంది కాబట్టి 100% ఇది తెల్లదోమకు కూడా పనిచేస్తుంది. దాంతోపాటు ఫెనజాక్విన్, సో ఇది 10% ఉంది. సో ఈ ఫెనజాక్విన్ అనేది మైట్స్కి ఎక్కువగా రెడ్ మైట్కి, పింక్, ఎల్లో మైట్కి 100% మనకి కొటేవా కంపెనీ వాళ్ళది మెజిస్టర్ అని ఉండేది. సో ఆ మెజిస్టరు ఈ బైఫెంత్రాన్ని కలిపితేనే ఈ జోల్ట్ అయింది. సో ఈ రెండింటి కాంబినేషను మీకు లీటరు 2600, 2700 రూపాయల్లోనే మార్కెట్లో ఉంది. అంటే ఒక ఎకరానికి 700 రూపాయలు, 650 రూపాయల్లోనే మార్కెట్లో ఉంది. కాబట్టి ఇదొక 900 రూపాయలు 150 ml వేసుకుంటే, ఇదొక 650 రూపాయలు వేసుకుంటే 1550 నుంచి 1600 రూపాయల వరకు కూడా మార్కెట్లో తక్కువ ధరలో మీకు మంచి రిజల్ట్. మీరు పిచ్చి పిచ్చి మందులు ఏదో కొడితే కాదు. సో ఏదైతే మీరు 100% బెస్ట్ రిజల్ట్ ఉండాలి అనుకున్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ప్రయారిటీ కనుక ఈ జోల్ట్. సో ఈ జోల్ట్ అనేది మీరు ఇప్పుడే ఫోన్ చేయండి. సో ఇప్పుడు వరకు కూడా మీ ఎవరైతే మందుల షాప్లో తెచ్చుకుంటున్నారో వాళ్ళకి ఫోన్ చేసి ఈ జోల్ట్ అనే కాంబినేషన్తో ఈ అబ్బాసిన్ని తెప్పించండి, నాకు అర్జెంటుగా రేపు ఎల్లుంట్లో కావాలి అంటే 100% తెప్పిస్తారు. సో మీరు ఈరోజే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో నాకు ఫోన్ చేసి అన్న జోల్ట్ దొరకట్లేదని చెప్పొద్దు. సో ఈ జోల్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో జోల్ట్ లేకపోతే కొట్టేవా వాళ్ళది మెజిస్టర్ అని ఉంటుంది. సో ఆ మెజిస్టర్ అయినా తీసుకోండి. 100% the best combination ఏదన్నా ఉంది అంటే కాలిపోయిన ఇగుర్లకి అబాసిన్ 150 ml, jolt అనేది 250 ml ఒక ఎకరానికి. సో అబాసిన్ 150, జోల్టు 250. లేదు జోల్ట్ దొరకట్లేదంటే మెజిస్టర్ తీసుకోండి. మెజిస్టర్ అని మనకి కొటేవా కంపెనీ వాళ్ళది, అది కూడా అంతే 600-700 రూపాయల్లోనే మనకి 250 ml bottle దొరికింది. కాబట్టి ఈ రెండిటి కాంబినేషన్లో కనుక ఒక్కసారి స్ప్రే చేస్తే అట్లా చిటికలో పోద్ది అనమాట. మనకి ఏదైతే చిగుర్లు కాలిపోతున్నాయో అలాంటి దానికి ఇది కొట్టిన తర్వాత మీకు ఓన్లీ కూడా ఎర్ర నల్లిని, ఎల్లో మైట్ని, రెడ్ మైట్ని కంప్లీట్గా మీరు నివారించగలుగుతారు. అప్పుడు మాత్రమే మీ తోట అనేది మళ్ళీ మరొక స్ప్రేతో అయితే కనుక మనం మళ్ళీ దారిని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక లెక్క అయితే ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇది పక్కాగా ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 4. సో ఈ రోజు నుంచి ఎలాంటి వేరియేషన్స్ ఉంటాయి అనేది ప్రతి ఒక్క రైతు కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితుల్లో మనకి తోట అనేది పాడవడం జరుగుతుంది. అసలు మొత్తం కూడా ఇగుర్లు మొత్తం కూడా కాలిపోతున్నాయి. 100% ఈ రకంగా స్ప్రే చేయండి. ఇది ఫస్ట్ స్ప్రే. ఇంకొక స్ప్రే వచ్చేసరికి ఏం చేయాలన్నది మళ్ళీ కూడా చూపిస్తాను. ఒక్క సెకండ్ అయితే వెయిట్ చేయండి.
వస్తున్నా నేనే వస్తున్నా, వద్దన్నా మీకోసం వస్తున్నా. సో మరొక స్ప్రే అండి. సో మరొక స్ప్రే వచ్చేసరికి మనం ఇప్పటి వరకు కూడా ఫ్లవర్ సెట్టింగ్కి లేదంటే కనుక మనకి ఎక్కువగా ముడుతున్న టైంలో కానీ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా వరకు కూడా ప్రిఫర్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది ఏంటి అంటే బాగా నల్లికి బాగా పనిచేస్తుంది, నల్లికి బాగా పనిచేస్తుంది. నల్లి టైంలోనే గత 3 సంవత్సరాల నుంచి మీకు 100% ఒక మందు నిలబడింది, ప్రతి ఒక్క నోట్లో నుంచి వినపడుతుందంటే అది జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. ఏదైనా రిజల్ట్ ఉంటేనే మనుగడ కొనసాగించిద్ది ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరానికి. లేదు అనుకుంటే అది రిజల్ట్ లేదంటే మళ్ళీ రెండో సంవత్సరానికి మళ్ళీ కూడా కొట్టిన రైతు ఎవడు కూడా కొట్టడానికి ట్రై చేయడు. కానీ ఇది కొట్టిన రైతు 100% మళ్ళీ కూడా రెండోసారి మూడోసారి స్ప్రే చేస్తూనే ఉంటారు. ఇవాళ నేను ఎంతైతే సక్సెస్ అయ్యి ఎంతైతే నన్ను నమ్ముతున్నారో ఆ నమ్మకాన్ని నేను ఎలాగైతే పెంచుకుంటూ వచ్చానో అదే పేరు ఈరోజు ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కూడా పెంచుకుంటూ వచ్చింది. సో ఇన్నిసార్లు కొట్టాలా, అన్నిసార్లు కొట్టాలా, ఇదే ఎందుకు కొట్టాలి అనుకుంటే 100% the best result ఏదన్నా వస్తుంది అంటే తేమ మీద గనక ఈ స్ప్రే అయితే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్, జీనస్ ప్రో 250 ml, నక్షత్ర ప్లస్ అనేది 250 ml, ఈ రెండు ఒక బకెట్లో కలుపుకొని దీంట్లో గనక మీరు గరుడా కంపెనీ జానీ అనేది ఒక 200 ml గనక వేస్తే మీ తోట నీళ్లు పెట్టి కొట్టితే మీ తోటని అందరూ కూడా నా తోటలు మాడిపోతుంటే వీళ్ళ తోట ఏంటి కలకల్లాడుతుంది, సో క్వాలిటీగా ఉంది, కాపు సెట్ అవుతుంది ఎందుకు అని ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరకు వచ్చి చూసి వెళ్తుంటారు. సో అలాంటి కాంబినేషన్ ఏదన్నా ఉంది అంటే గరుడ జానీ అనేది 250 ml, దాంతోపాటు మనకి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది మనకి జీనస్ ప్రో 250 ml, నక్షత్ర ప్లస్ 250 ml. So ఈ జానీ మటుకి 200 ml నుంచి 250 ml వరకు వేసుకుంటే మళ్ళీ కూడా ఇక్కడ ఏదైతే రెడ్ మైట్ని కంప్లీట్గా ఫస్ట్ స్ప్రేతో కాంబినేషన్లో కంట్రోల్ చేశామో సో అంతకు మించిన రిజల్ట్ అక్కడ ఏదైతే కోల్పోయిన ముడత కానీ ఆ ఏదైతే చిగుర్లు కాలిపోయిన ఇగుర్లు కానీ కనిపించినాయో వీటి ద్వారా అవి కంప్లీట్గా విప్పారి చాలా వరకు కూడా మీకు మళ్ళీ కాప్ సెట్ చేసుకునే దానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు స్ప్రేలు కనుక కొడితే 100% మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఎందుకు చెప్పాలంటే ఆల్రెడీ కూడా ఇది నల్లికి అనేది బాగా ప్రసిద్ధిగాంచి ఎప్పుడైతే ఈ బ్లాక్ త్రిప్స్ దాంతోపాటు నల్లి వచ్చిన టైంలో ఎప్పుడైతే మనకి ఏది కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు అన్న పరిస్థితుల్లో నేను ఎప్పుడైతే ఇది చెప్పానో దాంతోపాటు నాకు కూడా పేరు తెచ్చింది అంటే ఖచ్చితంగా కూడా ఈ దీనివల్లే. సో అందుకు నేను ఎక్కడ వాడుకోవాలి, ఎలాంటి టైంలో వాడుకోవాలి, ఎలాంటి స్ప్రే చేపిస్తే మీకు మంచి ఉపయోగం ఉంటుంది. సో ఇది మీకు పని చేయాలి అంటే 100% సో కరెక్ట్ టైంలో మీకు స్ప్రే చేపిస్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుందనే ఉద్దేశంతో డిఫరెంట్ కాంబినేషన్స్తో అయితే కనుక మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ప్రతి కాంబినేషన్ కూడా ప్రతి ఒక్క రైతు దగ్గరికి, ప్రతి ఒక్క ఏరియా ఓన్లీ కూడా నా చేలో కొడుతున్నాను అని చూపించి మాయ మాటలు చెప్పి దీంట్లో ఏదో లేకపోయినా కానీ ఉందని చెప్పి మీ ముందు మిమ్మల్ని నమ్మించట్లా. నేను వెళ్ళిన ప్రతి ఏరియా మనకి పరకాలు వెళ్ళా, వరంగల్ వెళ్ళా, లేదంటే చర్ల వెళ్ళాను, భద్రాచలం వెళ్ళాను, ఏనుకూరు వెళ్ళాను, లేదంటే కనుక మనకి ఏదైతే పెనగించిప్రోలు ఏరియాలో వెళ్ళాను, లేదంటే కనుక మనకి సత్తెనపల్లి ఏరియా వెళ్ళాను, నంద్యాల వెళ్ళాను, లేదంటే రాయచూరు వెళ్ళాను, సో యాదోని వెళ్ళాను. సో ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే మాట, అది జీనస్ ప్రో నక్షత్ర ప్లస్. సో అందుకు మాత్రమే ఈరోజు నాకు పేరు వచ్చింది. నా వెనక 10 మంది నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇన్ని 10 రోజుల్లో కూడా, ఇంత పని రోజుల్లో కూడా నా వెనక ఇంతమంది వచ్చి నడుస్తున్నారంటే దానికి కారణం ఏంటి? సో ఏంటి? సో నేను చెప్పే ప్రతి మందు కూడా ఒక మంచి క్వాలిటీతో తోట కొనసాగడం వల్లే ఈరోజు నాకు ఏదైతే ప్రయారిటీ ఇచ్చారో అదే ప్రయారిటీని నేను చెప్పిన మందుల్లో మళ్ళీ కూడా మీకు పనిచేసే విధంగా మాత్రమే చెప్పినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఇప్పటి వరకు కూడా ధరలు లేవు కాబట్టి, సో అంత ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి చాలామంది వీడియోస్ కూడా అవాయిడ్ చేసినప్పటికీ నేను ఎక్కడా కూడా స్ట్రగుల్ అవ్వలేదు. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 100% ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇప్పటి నుంచి మళ్ళీ కూడా మంచి కాంబినేషన్తో, మంచి పని చేసే కాంబినేషన్స్తోనే మరొక ఏదైతే ఈ రెండు స్ప్రేలు చేసిన తర్వాత మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి జై జవాన్, జై కిసాన్. సో ఇది కష్టాలన్నమాట. సో ఇంత చెమట స్వెట్టింగ్కి గుర్తిస్తే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇది కనుక దొరకకపోతే 100% మీకు నేను నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు మ్యాక్సిమం మీకు ఈ కాంబినేషన్స్ ఉన్నాయంటే, సో ఈ రెండు కాంబినేషన్స్ అంటే, సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది సో అన్ని షాపుల్లో మీరు ఏదైతే రెగ్యులర్గా తీసుకుంటారో ఏమండి ఫోన్ చేసి అడగమనండి. సో కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసినా ఖచ్చితంగా బయట అందరికీ ఇస్తున్నారు. సో అడిగి వాళ్ళ దగ్గర తీసుకోమనండి. సో డబ్బులు వస్తాయి కదా వాళ్ళకి కూడా. సో అందుకని మీరు తెప్పించుకోండి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ బాగుంది, మంచి రిజల్ట్ ఉంది అంటే 1-2 రోజుల్లో మీకు తెప్పించి ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైతే దొరుకుతుందో అక్కడ ఖచ్చితంగా మీరు ఎక్కడైతే మందులు తెస్తారో అక్కడ తీసుకోండి. సో ఇది కూడా అంతే. సో మీరు జానీ కూడా దొరకట్లేదు, జానీ కూడా తెప్పించుకోవడానికి ప్రయారిటీ ఇవ్వండి. జానీ దొరకకపోతే జంప్ అన్న ఒక 40 గ్రాములు వేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో ఇది కూడా అంతే, ఈ జోల్ట్ కూడా అంత ఈజీగా దొరికే పరిష్కారం అయితే కనుక ఖచ్చితంగా ఉండదు కాబట్టి సో ఇప్పుడైనా ఒకసారి ఎమ్మటే ఫోన్ చేసి మీరు ఎక్కడైతే రెగ్యులర్గా తీసుకుంటున్నారో అక్కడ వాళ్ళకి ఫోన్ చేసి తెప్పించమనండి. సో రైతు కోసం ప్రతి షాపు వాళ్ళు కష్టపడతారు. సో రైతు కోసం ఏదైనా తెప్పించగలిగే ఉద్దేశం ఉన్న వాళ్ళని కనుక చెప్తే ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ కాంబినేషన్ అర్జెంటుగా చెప్పండి. సో లేదంటే కనుక మళ్ళీ మీరు ఎక్కువగా నష్టపోయిన తర్వాత ఏదో స్ప్రే చేసుకున్నాను మొత్తం కంప్లీట్గా తిరిగిపోయిన తర్వాత అనేది నష్టపోతారు కాబట్టి సో తోట ఇబ్బంది లైట్గా గుర్తించినప్పుడే, ఎరుపైతే ఎప్పుడైతే ఆకులు కాలిపోతున్నాయో అప్పుడే మాత్రమే మీరైతే కనుక స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you అండి. Bye bye, love you all. So ఇదంతా కూడా జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తోట అండి. సో మొన్న 3-4 రోజుల క్రితం మనకి తోటకి చూపించాను. సో ఇదంతా కూడా చూస్తే మొత్తం కూడా ఫ్లవరింగ్ కంప్లీట్గా వస్తుంది. మీరు సాళ్ళల్లో కూడా చూడండి, ఎక్కడా కూడా ఫ్లవరింగ్ అనేది డ్రాపింగ్ అనేది లేదు. సో మీరు సాళ్ళలో కనపడితే చాలామంది పెడుతున్నారు. సో ఇక్కడ నుంచి మొత్తం కూడా కంప్లీట్గా ఫ్లవరింగ్ డ్రాప్ అవుతుంది. సో దానికి సంబంధించి చౌకీదార్లో మనకి ఆర్కా గోల్డ్ అన్నది కలిపి స్ప్రే చేయమని చెప్తున్నాను. సో తెగులు మందులు కొంచెం స్ప్రే చేసుకోండి. Nutrients boron, magnesium, zinc. Boron 250 గ్రాములు, మెగ్నీషియం ఒక అరకిలో, జింక్ అనేది ఒక 100 గ్రాములు, సో రీజెంట్ అనేది 400 ml కలిపి స్ప్రే చేయమని చెప్తా ఉన్నా. అయినా కానీ చాలామంది అశ్రద్ధ చేసి అన్న ఈ మొత్తం కూడా రాలిపోతున్నాయి అన్న అని చెప్పి పెడుతున్నారు. సో మా తోటలో కనుక ప్రతిదీ కూడా చూపించుకుంటూ వస్తున్నా. లాస్ట్ స్ప్రే ఏం చేశాను, దానికి ముందు స్ప్రే ఏం చేశాను అన్నది చూపిస్తున్నప్పుడు ప్రతిదీ కూడా ఎక్కడా కూడా మీకు ఆ తరహాలో మీకు చైన్ అనేది రాలిపోవడం కానీ అట్లా డ్రాప్ అవ్వడం కానీ ఖచ్చితంగా లేదు. సో పూతలు కూడా బాగా వస్తున్నాయి. సో ప్రతిదీ గోల్డ్లో చూడవచ్చు ఎంత రకంగా వస్తుందో. సో వెనకమాల చూస్తే మొత్తం కూడా ఎంతో ఒక చిన్న చిన్న లైట్లు వెలుగుతున్నట్టు కనిపిస్తుంది. సో మొన్న నేను కొట్టింది జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్, దాంతోపాటు మనకి మొక్కజొన్నలో ఇస్తే మనకి కంప్లీట్గా అంటే ఒక్కొక్క చెట్టుకి 2-3 పురుగులు ఉన్నాయంట. సో మొత్తం కూడా చచ్చిపోయినాయి ఒక దెబ్బకి. వర్షం కూడా పడింది జల్లు, అయినా కానీ బాగా పనిచేసింది ఐకాన్ ప్లస్ పురుగుకి. పనిచేస్తో ఎట్లా పనిచేస్తో ఏందో అనుకున్నానని చెప్పి చెప్తున్నారు. కుదిరితే అవి ఆడియో కూడా మీకు వినిపిస్తాను. సో మీరు ఇది చూడండి. సో ఇదిగోండి, ఇట్లా డాట్ పెట్టిందంటే రాలిపోద్ది ఇది. సో అందుకే మనం ఇప్పుడు నేను పురుగుకి దాంతోపాటు ఇక్కడ హైడ్రోప్రో గోల్డ్, సో హైడ్రోప్రో గోల్డ్ ఒక అర లీటరు, పాలీరాము, సో ఇది ఒక ఎకరానికి ఒక 200 గ్రాములు చొప్పున 400 గ్రాములు వేస్తున్నా. సో ఐకాన్ ప్లస్ ఒక 2 డబ్బాలు, సో దాంతోపాటు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్. సో ఈ రెండు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఈ చైన్కి ఇది వచ్చేసరికి 75 రోజుల తోట.
ఏదైతే మనకి చూపించానో, సో అదే రకంగా మనం స్ప్రే చేసినప్పుడు ఈ రకంగా మనకి రావడం అయితే తోట అయితే రావడం జరిగింది. సో ఇంత క్వాలిటీ అనేది రావాలంటే మంచిగా ఇట్లా క్వాలిటీ వస్తే మాత్రమే కాపు సెట్టింగ్ అవుతుంది. కాబట్టి ఈ రకమైన క్వాలిటీ అయితే నేనైతే తీసుకురావడం అయితే జరిగింది. సో కాయలు కూడా మీరు గమనిస్తే మంచి కాపే మనకైతే కనుక సెట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు గమనించుకోవచ్చు, కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఏ రకంగా ఉంది. సో ఇంతకు మించి చెప్పేవాళ్ళు ఎవరుంటారు? సో ప్రతిదీ కూడా ఏం స్ప్రే చేస్తున్నాను అనేది చూపిస్తూ ఉన్నాను. సో ఎందుకు చేస్తున్నాను అనేది చూపిస్తూనే ఉన్నా. సో ఎందుకంటే మనకి త్వరపడకపోతే ఇంకా 10-15 రోజుల్లో కనుక మనం మంచి కాపు అనేది సెట్ చేసుకోలేకపోతే ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్ రెండూ కలిసి ఒక్కసారి దాడి చేయడం వల్ల మన తోటలు అనేది ఒక్కసారి నలిగిపోయి మొత్తం కూడా ఇదంతా కూడా ఏదో కాలిపోయినట్టు తోటలు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడండి. తెగుళ్ళు మందులు 2 సార్లు కొట్టండి. దాంతోపాటు న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేయండి. ఒకసారి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది స్ప్రే చేసుకుంటే 100% మీ తోట కూడా ఈ రకమైన క్వాలిటీ అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.